హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు నా డైలీ వర్క్ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఎప్పుడు కూడా మార్నింగ్ రొటీన్ చేస్తాను కదా, ఈరోజు ఆఫ్టర్నూన్ అనమాట. సో పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కోసం అనేసి అటుకులది అంటే మనం మొక్కజొన్న ఉంటుంది కదా, దాంతో అయితే మిక్చర్ చేశాను. సో మా పిల్లలు స్పైసీ తినరనేసి మా కోసం కొన్ని స్పైసీగా, పిల్లలకి కొంచెం సాల్టీగా చేశాను. సో ఆల్రెడీ నేనైతే ఈ video అయితే ముందు వీడియోలో అయితే చేశాను, అందుకని స్పెషల్గా అయితే చూపించలేదు. సో ఈవినింగ్ కదా, పిల్లల కోసం హాట్ వాటర్ హీట్ చేసేసి, అలాగే కొంచెంగా పాలు వేడి చేసి, ఇంకా మా బుడ్డోడికి కొంచెం జలుబుగా ఉంది, అందుకని 2 గుడ్లు అయితే ఉడకబెట్టేశాను అనమాట. సో ఇలా చేస్తే ఈవినింగ్ టైం పిల్లలు కొంచెము హెవీగా అయిపోతుంది, అందుకే కొంచెం ఈవినింగ్ టైంలోనే ఇస్తేనే నైట్ 8కి అలాగా ఫుడ్ అయితే తినగలుగుతారు. నేనైతే ఇలాగే చేస్తాను, వెదర్ని బట్టి మనము అలాగా చేసుకుంటూ వెళ్ళాలి. సో మా బిడ్డలు అంటే మా పిల్లలకి ఆఫ్టర్నూన్ మాత్రమే ఇస్తాను ఎగ్స్ అలాగా. కానీ ఇంక ఈరోజు పిల్లలకి ఇంకా బాగా జలుబు అయినందుకు ఎగ్స్ అయితే ఇంక ఇలాగ ఉడికిచ్చేసి ఇచ్చేస్తున్నాను అనమాట. సో నేను ఆల్రెడీ చెప్పాను కదండి మీకు చాలామందికి, ఇలాగ మాకి నా లైఫ్ స్టోరీ మీ అందరితో షేర్ చేసుకోవడానికి ఒకటే రీజన్ అని చెప్పాను కదండి. ఏంటంటే నేను ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల ఎన్ని Problems ఫేస్ చేశాను అనేసి నేను చాలా వీడియోస్ చేశాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి అనేసి. సో దీంట్లో నేను మెయిన్ ఒకటే థీమ్ పెట్టుకున్నాను. ఇన్ కేస్ ఎవరైనా కానీ Love marriage చేసుకోవాలనుకున్నా కానీ ఇలాంటి వీడియోస్ చూడడం వల్ల వాళ్ళు అచ్చా లైఫ్లో ఇలా ఉంటుందా అనేసి తెలుసుకోవాలని. సో నాకు ఇప్పుడు రిపీట్గా వస్తున్నటువంటి క్వశ్చన్ అనమాట. సో నిన్న ఒక సిస్టర్ నాకు కామెంట్ చేశారు, సిస్టర్ మీరు చేసినటువంటి వీడియోస్ కొంతమందికి young పీపుల్కి Realisation లాగా ఉంటుంది, సో అలాగా అని తను అర్థం చేసుకున్నారు. కొంతమంది పాజిటివ్గా, కొంతమంది నెగటివ్గా కూడా ఆలోచిస్తున్నారు. సో నేను మళ్ళీ చెప్పేది ఒకటే, నేనేదో కొంతమంది అంటున్నారు మీలాగా పెళ్లి చేసుకొని తల్లిదండ్రులకు బాధ పెట్టాలా, లేదంటే ఎలాగ లేచిపోయి పెళ్లి చేసుకోవాలనేది చూపిస్తున్నావా అని అంటున్నారు. సో మనకి పెద్దవాళ్ళు కూడా సామెతలు ఊకనే పెట్టలేదు. సో వాళ్ళ లైఫ్లో జరిగినటువంటి సిచ్యువేషన్ని బట్టి, సందర్భాలను బట్టి సామెతలు అనేది కనిపెట్టారు కదా, అదే చెప్తూ ఉంటారు కదా మనకి. అందుకనేసే చేతులు కాలక ముందే ఆకులు పట్టుకోండి అని అంటారు. నా జీవితము నేను చేతులు కాలిన తర్వాతనే ఆకులు పట్టుకోవాలనుకున్న ప్రయోజనం లేదు. సో మీరు మీ లైఫ్లో అలాది కాకుండా ఈ జనరేషన్లో ఉన్నవాళ్ళు young అంటే యువతలు కానీ యువతులు కానీ ఎలాగ ప్రాబ్లం పడకూడదనేసి నేను ముందు జాగ్రత్త కోసం అనేసి నేను వీడియోస్ షూట్ చేసి చెప్పాను. సో చాలామంది ఏ నీలాగనే చేసుకోవాలా, నేను ఒకటే చెప్తున్నాను, నాలాగా అసలు చేసుకోవద్దనే కదా నేను ఇవి చెప్పడము, అంతే తప్పించి చేసుకోండి నాలాగా మీరు ఇలా అయిపోవండి అని నేను ఎవరిని ఉద్దేశించి చెప్పడం లేదు. సో దయచేసి మీరు కామెంట్ చేస్తున్నప్పుడు ఒకసారి ముందున్న వీడియోలు వెనుకున్న వీడియోలు చూసి ఆ తర్వాత కామెంట్ చేయండి. అంతేగాని ఊరికే పెట్టేస్తున్నామంటే పెట్టేస్తున్నట్టు కాదు. సో నేను రీజన్ లేనిదే ఏది చేయను. సో నా లైఫ్లో జరిగినటువంటి ప్రాబ్లమ్ని చాలామంది ఉన్నారండి. నా అంటే వీడియోస్ కింద చూడండి ఎంతమంది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకొని ఎన్ని Problems ఉన్నారో. నాలాగైతే అందరూ అయితే చెప్పరు కదా. సో నేను ముందుకొచ్చాను చెప్పాలనేసి, నాలాగా చాలామంది అయితే కామెంట్స్ల రూపంలో చెప్తున్నారు. సో చూడండి, మీకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఓపిక ఉంది అని అనుకుంటే కింద ఏమేమి కామెంట్స్ పెట్టారు, వాళ్ళ లైఫ్లో ఎలా బాధలు పడ్డారు, తిండి లేక కడుపుతో ఉన్నప్పుడు కూడా తిండి పట్టక ఎంత ఇబ్బంది పడ్డారు అనేది చాలా video కామెంట్స్ అయితే ఉన్నాయి. సో చూడండి, అంతే తప్పించి చెడిపోవాలని నేను ఎవరిని చెప్పడం లేదు. సో ముందు జాగ్రత్త కోసమే చేశాను. మీలాగా చేసుకొని మేము కూడా ఇలా ఉండాలా, నిజమే ఆ సిచ్యువేషన్లో నాకు కనపడలేదు. నాకు పెళ్ళైనప్పటికీ నాకు అప్పుడు 25 ఇయర్స్ అండి. నేనే అంత చిన్న పిల్లలాగా ఏం చేసుకోలేదు, అంత మెచ్యూర్ మైండ్తో కూడా చేసుకోకుండా అయితే కాదు. అంటే అన్నీ ఆలోచించి చేసుకున్నాము, అంటే మాకు ఓకే అని చేసుకున్నాము. సో చేసుకున్న తర్వాతకి మా వారు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడం వల్ల వాళ్ళు ఎన్ని ఈ ఇబ్బందులు పెట్టారనేది నేను క్లారిటీగా చెప్పాను. నేను చెప్పిన దానిలో ఏది తప్పు చెప్పలేదు. సో అది ఎంతవరకు కరెక్ట్ లేదనేది మా వారికి తెలుసు. సో అంతేగాని నేను మా వారితోనే ఉంటున్నాను కదా, అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముందండి, లైఫ్లో జరిగిన విషయాలే. సో దయచేసి మీరు సరిగా అర్థం చేసుకుంటే ఇంకా మీ ఇంట్లో ఎవరైనా ఆడపిల్లలు కానీ మగపిల్లలు ఇన్ కేసు Love marriage చేసుకోవాలనుకోవాలనుకుంటే మీకు తెలిస్తే నా video చూపించండి. నా video ఏదైనా కానీ మీకు మోటివేషన్ లాగా ఉండాలి కానీ నాలాగా చేసుకోకూడదని చెప్తున్నాను. సో నిన్న పెట్టినటువంటి జానకి రామ అనే ఒక సిస్టరు కామెంట్ చేశారు, నాకు చాలా బాగా అనిపించిందండి. అవతలి వాళ్ళు రాళ్ళు వేస్తుంటే దాళ్ళతో ఇల్లు కట్టుకోవాలే కానీ పళ్ళు ఊడగొట్టుకోకూడదు అన్న మాట విన్నప్పుడు నాకు నిజంగా ఎందుకు Love marriage చేసుకున్నాక చాలామంది లైఫ్ని వదిలేసి మాకు ఇంకా Problems ఉన్నాయి అనేసి వదిలేసి భర్తని వదిలేసి అమ్మ నాన్న దగ్గర వెళ్ళిపోతారు. నా ప్రాబ్లం నా ఫ్యామిలీలో ఇలాగ చాలా జరిగినా కానీ నేను వెనక్కి తిరగకుండా నేను చేసుకున్నాను కాబట్టి నేను నిలకడగా ఉండాలి, ఎంత కష్టమైనా నష్టమైనా నేను ఉండాలి అనేసి వెనక చూపు చూడకుండా అలాగ ముందుకెళ్ళిపోతున్నాను.
అంటే మేము బాగుపడితే చూడని వాళ్ళు కూడా ఉన్నారు. సో ప్రతి ఒక్కరికి ఒక టైం వస్తుంది. సో నాది కూడా అలాగే అనేసి నేను అనుకుంటున్నాను. సో అండి, ఇంకా మీకు చూడాలి అని అనుకుంటే నా వీడియోస్ చూడండి, నచ్చితేనే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాని ఇష్టం వచ్చినట్లలా పెట్టొద్దండి దయచేసి. సో ఈరోజైతే ఇంకా పిల్లలకి బ్రేక్ అంటే ఇంట్లో పనులన్నీ చేసుకొని పిల్లల్ని చదివిస్తూ ఇలాగ నా డే అయితే నడిచింది.